ఎడారిలో సెలయేర్లు జనవరి తొమ్మిదవ తారీఖు. మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఒక సీతాకోక చిలుకకి చెందిన ఒక ప్యూపాను దాదాపు సంవత్సరం పాటు దాచిపెట్టాను. అది చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంటుంది. అది కూజ ఆకారంలో ఉంది. దాని మెడ దగ్గర చిన్న రంధ్రం ఉంది. లోపల తయారవుతున్న కీటకం దానిలో గుండా చీల్చుకొని బయటికి ఎప్పుడో వెళ్ళిపోయింది. ఖాళీ ప్యూపా ప్యూపాకి కీటకం ఇంకా లోపలే ఉన్న ప్యూపాకి ఆకారంలో ఏమీ తేడా లేదు. ఆ రంధ్రం చుట్టూతా ఉన్న సిల్క్ దారాలు ఏమీ తెగిపోయినట్టుగా గాని చెదిరినట్టుగా గాని లేవు. కీటకం సైజుకి ఆ రంధ్రానికి ఉన్న తేడాను బట్టి చూస్తే కీటకం అసలు బయటికి ఎలా వచ్చిందా అన్న ఆశ్చర్యం వేస్తుంది. లోపల కీటకం పడే పాట్లు వర్ణించనలవి కాదు. జీవశాస్త్రులు కనుక్కున్నదేమిటంటే అంత చిన్న రంధ్రంలో నుండి దారి బయటకు వస్తున్నప్పుడు ఆ ఒత్తిడికి ఆ కీటకం శరీరంలోని జీవద్రవాలు దాని రెక్కలలోని నాళాల్లోనికి వెళ్తుంటాయట. ఎందుకంటే ఆ జాతికి చెందిన కీటకాల్లో అప్పటిదాకా రెక్కలు సరిగా తయారు కావట. ఆ ద్రవాలు రెక్కల్లోకి ప్రవహించేదాకా ఆ రెక్కలు ఎగరడానికి పనికిరావట. నా దగ్గర ఉంచుకున్న ఆ ప్యూపాలో నుండి కీటకం చెరలో నుండి బయటపడ్డట్టు బయటికి రావడానికి నేను చూశాను. ఒక మధ్యాహ్నం అంతా అప్పుడప్పుడు అటు ఒక కన్నేస్తూ దాన్ని గమనించాను. అది ఓపికగా పాటుపడుతూ పెనుగులాడుతూ బయటపడటానికి ప్రయత్నిస్తూ ఉంది. ఎంత కష్టపడినా అంగుళమైనా బయటికి పడినట్టు అనిపించేది కాదు. చివరికి నాకు విసుగెత్తింది. బహుశా ఆ రంధ్రం చుట్టూ ఉన్న దారాలు పొడిగా ఉండటం చేత సాగటం లేదేమో. నేను ఈ ప్యూపాన్ని చెట్టు మీదే ఉంచి ఉంచినట్టయితే ఆ దారానికి కాస్త చెమ్మ తగిలి రబ్బరులాగా సాగేవేమో. నేనే దాన్ని ఇంట్లోకి తీసుకుని వచ్చి దాని సహజమైన సాగే గుణాన్ని చెడగొట్టానేమో అనుకున్న ఆ రంధ్రాన్ని వదులు చేద్దామనుకున్నాను. దాన్ని సృష్టికర్త కంటే ఎక్కువ జ్ఞానం, జాలి నాకే ఉన్నట్టు దానికి సహాయం చేద్దామనుకున్నాను.
ఒక చిన్న కత్తెర తీసుకొని అది కాస్తంత తేలికగా బయటకు రావటానికి వీలుగా ఆ రంధ్రం అంచును కొద్దిగా కత్తిరించాను. చూస్తుండగానే హాయిగా తేలికగా ఆ కీటకం తన ఉబ్బి ఉబ్బిన శరీరాన్ని ఈడ్చుకుంటూ బయటికి వచ్చేసింది. దాని రెక్కలు మాత్రం కృషించిపోయి చిన్న చిన్న చింతాకులంతా ఉన్నాయి. ఆ రాత్రి కీటకాల రెక్కలు వెడల్పుగా ఇంద్రధనుసు రంగులలో మెరిసిపోతూ ఉంటాయి. ఆ రెక్కలు విచ్చుకుంటాయని, మిరుమిట్లు గొలిపే ఆ రంగులు అలరిస్తాయని నేను ఆ కీటకం వంక ఆతృతగా చాలాసేపు చూశాను. ఆ రంగులన్నీ ఉన్నాయి కానీ కంటికి కనిపించని చిన్న చిన్న బొట్లుగా ఉన్నాయి. నేను అనవసరంగా కల్పించుకొని ఆ రంగుల్ని పూర్తిగా రూపుదిద్దుకొనకుండా చేశాను. కీటకాన్ని అలా బయటికి రప్పించటం గర్భస్రావం లాంటిది తప్ప మరేమీ కాదు. అది ఆ ఆకాశ వీధుల్లో రెక్కలార్చి ఎగిరిపోవలసింది. దయనీయంగా నా ఎదుట నేల మీద కాసేపు పాకింది అంతే. బాధలో, చిరాకులో, దుఃఖంలో అయోమయంగా తిరుగులాడుతూ ఉండేవాళ్ళని చూస్తూ దీన్ని గురించి నేను చాలాసార్లు ఆలోచించాను. క్రమశిక్షణను కత్తెరతో కత్తిరించేసి పూర్తి బలం తెచ్చుకునే అవకాశాన్ని జారవిడుచుకుంటారు దూరదృష్టి లేని మనుషులు. కాసేపు ఉండి అంతరించిపోయే బాధను మనల్ని ప్రేమించే ముందు చూపు గల జ్ఞానవంతుడైన దేవుడు మన కోసం సిద్ధం చేసే చేస్తే మనం దాని నుండి మొహం చాటేసుకుని చాటేసుకుని అవిటి వాళ్ళలాగా మిగిలిపోతాము. మన తండ్రి తన పిల్లల్ని ప్రేమిస్తాడు కనుకనే తన పరిశుద్ధతలో వాళ్ళు పాలు పంచుకోవాలని వాళ్ళని శిక్షకు గురి చేస్తాడు. ఆయన పథకం ప్రకారం మన అంతం మహిమకరమై ఉంటుంది. అందుకనే వాళ్ళు ఏడ్చి గోల పెట్టినా ఆయన చలించడు. మన మనం శ్రమల మూలంగా మచ్చలేని వాళ్ళంగా అవుతాము. దేవుని పిల్లలు విధేయత అనే శిక్షణ పొంది శ్రమల ద్వారా మహిమలోనికి ప్రవేశిస్తారు. Amen. Please like, share and subscribe. God bless you.